అందరికీ నమస్కారం. స్వీట్స్, తీపి అనేది చాలామందికి ఒక బలహీనత ఉంటుందండి. ప్రతిరోజు ఒక స్వీట్ తినాలి ఫీలింగ్ ఉంటుంది. కొంతమంది అయితే స్వీట్ చూస్తే ఆగలేరు, వాళ్ళకి తెలియదు తినేస్తారు, డబ్బా ఖాళీ అయిపోయింది. ఏంది డబ్బా ఖాళీ అయింది, నేను తిన్నానా అంటారు. అంటే ఆ స్వీట్ టూత్ చాలా మందికి ఉంటుంది. చాలామంది అడిగేటువంటి క్వశ్చన్, స్వీట్ తినకూడదా? మా దగ్గరకు వచ్చే పేషెంట్లు నేను స్వీట్లు తినను ఫస్ట్ అది చెప్తారు, కానీ వాళ్ళు లావు అయ్యే ఉంటారు, లేకపోతే వాళ్ళకి షుగర్ వచ్చే ఉంటుంది. కాబట్టి స్వీటు తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని మీరు బలంగా నమ్మారనుకోండి, మీరు మానేయాలనుకుంటారు. కానీ లోపల మనసు మాత్రం నాకు స్వీట్ ఇష్టం అని చెప్తూ ఉంటుంది. మరి ఏం చేయాలి? బాడీ ఒకటి చెప్తే మనసు ఒకటి చెప్తుంది. దేని మాట వినాలి? స్వీట్ తినాలి, ఖచ్చితంగా తినాలి. నేనైతే మీ మనసు ఏం చెప్తే తినమని చెప్తాను. ఎందుకంటే మన బాడీ మొత్తాన్ని హెల్దీ హార్మోనీ స్టేట్లో ఉంచేది ఎప్పుడు కూడా మనసు, బాడీ కాదు. బాడీ మారిపోతూ ఉంటుంది, డే బై డే మారిపోతుంది, నిమిషం నిమిషానికి మారిపోతుంటుంది బాడీ, దాని రిక్వైర్మెంట్స్ మారిపోతుంటాయి. కానీ మనసు మాత్రం ఒకటే, బాడీ లోపల ఏమనుకుంటుంది అన్నది మనసు చెప్తుంది. సో మనసు మాటే విందాం. మరి స్వీట్లే తినాలి. మరి మీరు అనవచ్చు, స్వీట్లు తింటే ప్రాబ్లమ్స్ ఉంది కదా, అది తీసుకుంటే రకరకాలు చెప్తున్నారు కదా, చక్కెర, దాంట్లో చక్కెర వేస్తారు, చక్కెర వైట్ పాయిజన్ అంట కదా అని మీరు ఏదో అంటారు. నేను కూడా విన్నాను చక్కెర వైట్ పాయిజన్ అని. పాయిజన్ అయితే అసలు ఎందుకు క్రియేట్ చేస్తారండి? దాన్ని మనం వాడేటట్టు వాడకపోవడం వల్ల తప్పు మనం చేస్తున్నాం, దాన్ని ఎందుకు తిట్టడం? సంజీవిని ప్రకృతి ఆశ్రమం షేర్ చేసేటువంటి ప్రతి దాంట్లో కూడా మేము ఇదే చెప్తున్నాం, ఏ ఆహార పదార్థంలో తప్పు లేదు, కేవలం దాన్ని ప్రిపరేషన్లో మనమే తప్పు చేస్తున్నాం, తప్పు చేసి దాన్ని తిడుతున్నాం. సో తప్పు చేసినందుకు శిక్ష మనం అనుభవిస్తున్నాం, దాన్ని కరెక్షన్ మనమే చేయాలి, మధ్యలో దాన్ని తిట్టడం ఏంటి అమాయకురాలు. కాబట్టి స్వీట్లు కూడా అంతే, మీరు ఏ స్వీట్ అయినా తినొచ్చు, కాకపోతే ఒక చిన్నది స్వీట్ తినాలి అన్నప్పుడు ఆహారంతో పాటు తినండి, దాన్ని ఒక స్నాక్ లెక్క మాత్రం తీసుకోవద్దు. ఎప్పుడు పొద్దున బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు తిని మధ్యలో స్నాక్ లెక్క నేను స్వీట్ తింటానంటే మాత్రం తప్పు. ఎందుకంటే ఒకటి దాంట్లో క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటాయి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, కాబట్టి హెల్త్కి మంచిది కాదు. మనం క్యాలరీ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకున్నప్పుడు మీరు లంచ్లో తినాలనుకుని డిసైడ్ అయితే ముందు స్వీట్ తినండి, ఫస్ట్ స్వీటే తినాలి. పాత రోజుల్లో బంతి భోజనాలు పెట్టినప్పుడు వంట వాళ్ళు ముందు స్వీట్ పెట్టేసిపోతారు. ఫస్ట్ ఓ రెండు రకాల స్వీట్ పెడతారు. స్వీట్ పెట్టి ఒక 10 నిమిషాలు, 10-15 నిమిషాల తర్వాత అసలు అన్నం తీసుకొస్తారు.
అసలే ఆకలేస్తుంటుంది, ఆ టైంలో అక్కడ కూర్చొని ఆగలేరు. 90% ఆ స్వీట్ దించేసుకొని తినేస్తారు, అయిపోద్ది, ఖాళీ అయిపోద్ది. మళ్ళీ వచ్చేసరికి అవుతుంది. కొంతమంది ఈ ఆకు సరిపోదు కదా అని చెప్పి వచ్చే లోపల ఖాళీ చేద్దామని తినేవాళ్ళు ఉంటారు. అంతేందుకు, ఏదైనా సరే బఫే అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ముందు స్వీట్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఐటమ్ స్వీట్లే ఉంటాయి. ఈ క్యాటరింగ్ చేసేవాళ్ళు కూడా ఎవరైనా సరే ముందు స్వీటే పెడతారు. ఎందుకు? స్వీట్ అనేది హెల్త్కి అంత మంచిది కానప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఎందుకు ఇస్తున్నారంటే, ఆహారంతో పాటు మనం తీసుకోవడం వల్ల క్యాలరీ పాయింట్ ఆఫ్ వ్యూ మనకు ఒక ఐడియా ఉంటుంది. ముందు మీరు స్వీట్ తినేసిన తర్వాత, ఎందుకంటే స్వీట్ తిన్న తర్వాత ఒక 5-10 నిమిషాలు ఆగారనుకోండి, ఖచ్చితంగా దాహం వస్తుంది, డ్రై చేస్తుంది అది. దాంట్లో ఉండేటువంటి ఆ మైదా కావచ్చు, లేకపోతే డాల్డా కావచ్చు, ఆయిల్ కావచ్చు, దీనివల్ల మీ గొంతంతా తడారిపోతుంది. ఖచ్చితంగా నీళ్లు తాగుతారు. నీళ్లు తాగిన తర్వాత తినేటువంటి క్వాంటిటీ తగ్గిపోతుంది. వాళ్ళు మిగిల్చుకోవడానికి చేస్తారు, మనం కూడా మిగిల్చుకోవడానికి చేద్దాం. వాళ్ళు అక్కడ డబ్బులు మిగిల్చుకుంటారు, మనం ఇక్కడ ఆరోగ్యం మిగిల్చుకుందాం. అందుకే మీరు స్వీట్ తినేటప్పుడు స్వీట్ తినండి, మీకు ఏది కావాలో అది తినండి. ఒకటి తింటారా, రెండు తింటారా, మూడు తినండి, ప్రాబ్లం లేదు. తినేసి ఒక గ్లాస్ నీళ్ళు తాగండి. 15 నిమిషాలు, ఒక్క స్వీట్కి 10 నిమిషాలు టైం, 3 స్వీట్లు తింటే 30 నిమిషాల టైం, మీ ఇష్టం. అంత గ్యాప్ ఇచ్చి అప్పుడు మీరు తినండి. మీరు ఏం తింటారో తినండి, రైస్ తింటారా, చపాతీ తింటారా, కూర తింటారా, ఏది తింటారో తినండి, మీ ఇష్టం. తినలేరండి, నేను చెప్తున్నాను కదా. మీరు ఇంట్లో కూడా స్వీట్ తినాలి అని డిసైడ్ చేసినప్పుడు ఇంట్లో కూడా చెప్పండి, నేను ఈరోజు స్వీట్ తింటాను ఖచ్చితంగాను, మధ్యాహ్నం తినబోతున్నాను అని చెప్తే మీకు వండేటువంటి ఆహారం కొంచెం అమౌంట్ తక్కువ చేస్తారు, లేకపోతే మిగిలిపోతుంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి లాజిక్ అదే, మనకు కావాల్సినటువంటి క్యాలరీ కంటెంట్ అనేది స్వీట్ అనేది ఫుల్ఫిల్ చేసేస్తుంది కాబట్టి మనం తీసుకునేటువంటి నెక్స్ట్ క్యాలరీస్ తగ్గిపోతాయి. అందుకని స్వీట్ ఎవరైనా తినాలి అని అనుకుంటే, ఈవెన్ డైటింగ్ చేస్తున్నప్పటికీ కూడా మీరు తినాలంటే నార్మల్ తినేటువంటి ఆహార పదార్థాలతో కలిపి తినండి దాన్ని. అప్పుడు మీ బాడీలో ఎక్స్ట్రా క్యాలరీస్ రావు, దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ లేకుండా ఉంటాయి. కాబట్టి స్వీట్ గురించి భయపడొద్దు, స్వీట్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. స్లోగన్ బాగుందా? నమస్తే. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.